హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో నోటికి రుచిగా చట్పటలాగా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడేలాగా ఉండదు అనమాట. అది చక్కగా చేసుకోవచ్చు, ఇంటిల్లి పది హ్యాపీగా తినేయచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టేయండి. ఇది ఎలా చేయాలో కూడా చూద్దాము. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఒక గిన్నె వేసానండి. పూల మఖన, తామర గింజలండి తీసి విత్తనాల నుంచి తీస్తారు కదా, ఇవి చాలా ఆరోగ్యానికి మంచిదంటండి. ఇవి 100 రోగాల్ని నయం చేస్తుందంట. మంచి ప్రోటీను అండ్ హెల్తీ కూడా. ఇది చక్కగా ఇలా వేపేసుకోవాలి, క్రిస్పీగా అయిపోతాయి అనమాట. అలా వేపుకుంటే నూనె ఏమి వేయకుండానే డ్రై రోస్ట్. దానిలోకి అదే గిన్నెతో మరమరాలు వేసుకోండి. ఇవి కూడా చక్కగా కరకరమనలాగా వేపుకోవాలి, పొడి వేపుకోవాలి. అలా వేసుకుంటే మనం చేసుకున్నప్పుడు మంచి కరకర క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. మళ్ళీ స్టవ్ మీదనే ఆ ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని 2 గుప్పుళ్ళు వేరుశనగ గుళ్ళు, పల్లీలు ఉంటాయి కదా, అవి వేసుకుని ఇవి కూడా చక్కగా ఎర్రగా వేపేసుకోవాలి. వేగిన తర్వాత దానిలోకి కొంచెం కారం, కొంచెం పసుపు, ఒక స్పూన్ చాట్ మసాలా, దానికి సరిపడా ఉప్పు వేసుకుని ఇవన్నీ ఆయిల్లో కలిసేలాగా కలిపేసుకుందాము. ఇంకా స్టవ్ ఆపేసుకుందామండి. 2 స్పూన్లు ఆయిల్ వేసాం, ఎక్కువ వేయలేదు. ఇవంతా మనం వేపుకున్నంత కూడా ఈ పూల మక్కనలో మరమరాల్లో వేసేసుకుని ఉంచుకోవాలి. దానిలోకి నేను పెద్ద ఉల్లిపాయ కట్ చేసిన సన్న కట్ చేసుకోండి. ఒక పండు టమాటా చిన్న ముక్కలు కట్ చేసుకున్నది, కొంచెం కొత్తిమీర. ఇలా చేయండి, చాలా టేస్ట్గా ఉందండి ఇది మాత్రం. పూల మక్కన ఇలా పెట్టండి పిల్లలకి, చాలా మంచిది. దానిలో ఒక చక్క నిమ్మరసం పిండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. పూల మొక్కలు ఇలా వేపుకుని కొంచెం ఉప్పు కారం చల్లుకుని పిల్లలు పెట్టేయండి. చిన్నపిల్లలు కూడా పెట్టండి, చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలా చేయండి. ఇది బాగా కలిపేసుకోవాలి మొత్తం మనం వేసినవన్నీ కూడా వీటికి పట్టేలా బాగా కలుపుకోవాలన్నమాట. చేత్తన్నా కలిపేసుకోవచ్చు. ఇంకా చక్కగా సర్వ్ చేసుకోవటమే. ఇలా తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.